నారాయణ మాధవ గోవింద హృషికేశ. ఒసే మంగా, పప్పుడికి అవసరం వస్తుంది, పొయ్యి మించి దించేసావా?
అమ్మా ఆ దించేశానమ్మా.
సరే కేశవ నారాయణ మా ఒరే మాధవ, ఒరే పోలయా, ఆవుకి దూడకి నీళ్లు పెట్టావా?
పెట్టేశానమ్మా.
ఎక్కడ వదిలాను? సరే మొదటి నుంచి వస్తే సరే.
బామ్మ, చేస్తే జపం చెయ్యి, చూస్తే పనులు చూడు, రెండు కలిపి చేశావంటే దేవుడు కోపం వస్తుంది.
ఏం రాదురా, ఆ దేవుడికే తెలుసు నాకెన్ని బరువులు బాధ్యతలు ఉన్నాయో, అవన్నీ చూడటం అలవాటైపోయింది. ఒరే నాయనా, అట్టా నిలబడు.
ఏమిటి బామ్మ, ఏమిటి బామ్మ అలా చూస్తున్నావు?
రాజా, నీ ముఖంలో నాకు నీ తండ్రి కనిపిస్తున్నాడు. మూడు పదులు నిండకుండానే వాడికి నూరేళ్లు నిండిపోయి.
బాధపడకు బామ్మ, ఆ మిగతా డెబ్బై ఏళ్ళు నేను బ్రతుకుతానుగా.
నా బంగారు తండ్రి, నా ఆయుష్ కూడా పోసుకుని నువ్వు వెయ్యేళ్ళు బతకాలి నాయన.
అబ్బా, ఈ ముద్ర ఏమిటి బామ్మ పసిపిల్లలాగా? ఇప్పుడు నేను మగాణ్ణి, పురుషుణ్ణి.
గొప్ప పురుషువి నువ్వు, ఎంత పెద్దవాడివైనా నాకు పసుకున్నవేరా నాన్న, నువ్వు నాకు పసుకున్నవే.
అబ్బా, ఈ పిట్టల్ని కొట్టుకొచ్చేపటికి మహాశ్రమ అయిపోయింది నాకు. కిష్టయ్య, రే కిష్టయ్య,
వచ్చాడ్రా పెట్టాలి దొరా.
ఏమిటి తాతయ్య,
చూసావా మీ తాతయ్య ప్రతాపం?
ఏమిటి ఇవన్నీ నువ్వు కొట్టినయే?
ఆ ఈ పిట్టలు నాకు బఠానీలతో సమానం రా. ఇవాళ నా చేతుల్లోంచి ఓ పులి తప్పించుకుపోయింది, అదే కొంచెం బాధగా ఉంది నాకు.
ఏమిటి పులే?
Yes, elephant. నేను పిట్టల్ని కొడుతుంటే వెనక నుంచి భౌ భౌమని మురుగుతూ వెళ్ళిపోయింది పులి.
భౌభౌమంటూ పులి వెళ్ళిపోయిందా? భౌభౌం అనేది కుక్క కదా.
రేయ్, మీ తాత ఇంకొంచెం సేపు మాట్లాడితే సింహం తుమ్మిందని, కోతి మాట్లాడిందని అన్ని జోలుకోతలు వస్తాడు. ఒక్కటి నిజం కాదు.
చూసావా తాతయ్య, బామ్మ నిన్ను నమ్మటం లేదు. ఈసారి వేటకెళ్ళేటప్పుడు బామ్మని తీసుకెళ్ళు, తేలిపోతుంది.
ఆ అది ఒక్కటే తక్కువ సంబడం. ఈయన ఆటకెడుతున్నాడో ఎక్కడికెడుతున్నాడో ఎవడికి తెలుసు, ఎవడు చూశాడు?
అంటే ఏం నీ ఉద్దేశం? నేనెవడో వేటగాడికి పది రూపాయలు ఇచ్చి వాడు కొట్టిన పిట్టల్ని కొనుక్కొచ్చినట్టు మాట్లాడతావేంటి?
అది అదే జరిగింది అదే.
సురయ్య, సురయ్య, ఏమిటి నువ్వు ఇలా చేశావు?
ఎవడ్రాడు?
ఏం చేశాను బాబాయ్?
బాబాయ్. చూసావు బామ్మ?
అవునరా, నేను చెప్పిండ్లా, ఆ పిల్లకాయలతో గోళీలాడి ఆయన పరువు మన పరువు ఏనాడు పెన్నలో కొట్టుకుపోయింది.
అంటే మేము మేము ఫ్రెండ్స్ ఫ్రెండ్స్.
సిగ్గు లేకపోతే సరి.
ఏంటి బాబాయ్ చెప్పు.
నువ్వు ఆ కోయడికి పది రూపాయలు ఇచ్చావు కదా, ఆ పది చాలదు ఇంకో పది పట్టమని గొడవ చేస్తున్నాడు.
అదే కోయవాడికి పిల్లాడు పుడితే పది రూపాయలు బహుమానం ఇచ్చాను. సడన్ గా వాడికి ఇంకో పిల్లాడు పుట్టినట్టున్నాడు, ఇంకో పత్తెమ్మని బాబాయ్ని పంపాడు.
డబ్బు పిల్లాడి కోసం కాదు, నువ్వు కొన్న ఈ పెట్ల కోసమే.
పో బయటికి వెళ్ళు పో.
నువ్వు బయటకు వస్తావుగా, అప్పుడు చెప్తా నీ పని.
ఆ నేనంత తెలివి తక్కువ వాడినా?
కొట్టుడు కొడితే
కిష్టయ్య, ఒరే కిష్టయ్య, ఒరే కిష్టయ్య, ఏంటిది? ఓహో, రారా మనవడా రా. నువ్వు పట్నంలో సతికిన సతుకు ఇదేనంట్రా? పట్నంలో సతకరా మనవడాన్ని పంపిస్తే తెల్ల సుట్టలు కాల్చడం నేర్చావా? తెల్ల సుట్టలు మాట్లాడరా. నోరు ఓయమ్మ, ఇంజన్లోంచి పొగొచ్చినట్టు వస్తా ఉంది. ఇంత పొగ ఎక్కడ దాచుకున్నావురా?
బామ్మ, నీకు అసలు లోకం పోకడే తెలీదు.
పోకడా పోగా?
మరి పట్నంలో సిగరెట్లు అంటే అదే తెల్ల చుట్ల కాల్స్తేనే మగాడు అనిపించుకుంటారు. అందుకే నేను మగాడు అనిపించుకోవాలని, మన వంశగౌరవం కాపాడాలని సిగరెట్లు తాగడం మొదలుపెట్టాను.
పుట్టేటప్పుడు కానీ మగోడు తెల్ల చుట్టలు తాగితే అవుతాడంట్రా? ఇదిగో చూడు, నువ్వు మొగాడు కావాల్సిందే, మన వంశగౌరవం నిలబెట్టాల్సిందే. కానీ ఈ తెల్ల చుట్టలు కాల్చి ఒళ్ళు పాడు చేసుకోవద్దు నాయన.
బామ్మ, నువ్వు ఆ సిగరెట్ పట్టుకుంటే నువ్వు తాగినట్టుగా ఉందే.
చీ పీడాకారం నాకెందుకురా? ఇదిగో చూడండి, నా మనవడికి పెళ్లి చేయాలనుకుంటున్నాను. వాడు కట్టుకోబోయే పిల్ల తీరు తెన్ను చక్కగా ఉండాలి. ఆ పిల్ల మగ పిల్లోని మాత్రమే కనేట్టుగా ఉండాలి. అదంతా మీరు ఎట్ట కనిపెడతారో?
ఓ అమ్మో, మా తల్లో బంగారు తల్లి, నే సోది చెబుతానమ్మా. నా చేతి నిండా గవ్వలేసుకుని గలగల గలగల గలగలాడించి కళ్ళు మూసుకుని నేల మీదకి వేసానంటే
పిల్లల గవ్వలెత్తుకుని తుర్రుమని పారిపోతారు.
ఏంది నీ రంపు పాడుపెట్టి?
అది కాదండి అయ్యా, నే కళ్ళు మూసుకుంటే బెజవాడ కనకదుర్గమ్మ, కంచి కామాక్షమ్మ, కాశీ విశాలాక్షమ్మ, ఈ ముగ్గురు దేవతలు నా నోట్లో నాలుగు మీద తాండవాడతాయమ్మ.
అయితే మేం గుళ్ళోకి వెళ్ళక్కర్లేదు, నువ్వు ఆవిలించినప్పుడు వాళ్ళ దర్శనం చేసుకోవచ్చు.
ఏంది నీ జొల్లు అగుడు?
నేను మరింత తేలిగ్గా చెప్పేయగలమ్మా. ఓ పిల్ల తాలూకు రెండు తల వెంట్రుకలు తీసుకొచ్చి నా చేతిలో పెట్టారంటే ఆ పిల్ల జాతకం యావత్తు క్షుణ్ణంగా పరిశోధించి చెప్పేయగలమ్మా. ఇదిగో చూడండి, ఓ కుటుంబం తాలూకు తల వెంట్రుకలు నా చేతిలో ఉన్నాయి.
ఏమిటయ్యా, నువ్వు జాతకాలు చెప్పడానికి వచ్చావా, సవరాలు అమ్మడానికి వచ్చావా?
కాదు, వాళ్ళ ఊరు తిరుపతి అనుకుంటా, అందుకే జుట్టు చేత్తో పట్టుకు తిరుగుతున్నాడు.
మీది తిరుపతేగా?
ఆహా, ఓహో, ఇంకొంచెం కింద, ఇంకొంచెం కింద, ఆ అక్కడుంది నా వెన్నుపూస. దేవుడు మనిషి ఒంటో ఒక్కోడికి ఒక్కో చోట పెడతాడు సుఖం, అది అనుభవించేటప్పటికే టైం అయిపోతుంది. ఆ నీ అమ్మ కడుపు మాడ ఏమిటిది?
అయ్యయ్యో, ఏం నీళ్ళయ్యా?
నేను ఎందులో పెడుతున్నానో చెప్పాలి కదా, కాలు కాలిపోయింది.
మీరు చెప్పనిస్తే కదయ్యా.
అది సరే కాని మంగా, మా ముసల్ది అదే ఆ కళ్ళద్దాలు పెట్టుకునే పీనుకి ఇంటో ఉందా?
ఇందాకే గుర్రబండెక్కి బయటికెళ్ళారయ్యా.
అది గుర్ర బండిలో పెడితే నాకే, ఒంటెద్దు బండిలో పెడితే నాకే, ఇంటో లేదు అది చాలు. ఒసేయ్ మంగా, నీ చేత్తో కాస్త వెన్నపూస తీసుకుని నా వెన్నుపూస మీద ఇలా రాయి రాయి రాయివే, నీ పవిత్రమైన హస్తాలతో త్వరగా రాయివే. ఆహా, నీ చేతుల్లో ఇంత విద్య దాచుకున్నావా మంగా? రుద్దు రుద్దు, ఆపేశావేంటి? సుతారంగా సున్నితంగా రుద్దు.
రుద్దు, అయ్యగారు అడుగుతున్నారుగా.
రుద్దు.
నన్ను కాదు, చెంబుని బకెట్ని చింతపండేసి రుద్దమంటున్నాను. నువ్వెప్పుడొచ్చావు మనవడా?
గంగాళంలో నువ్వు కాలు పెట్టినప్పుడు.
నువ్వు పో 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 పో.
ఆగు.
కుర్రాడు ఎందుకు ఆగమంటున్నాడు, ఆగు.
ఎంతకాలం నుంచి సాగుతుంది రుద్దుడు కార్యక్రమం?
వారానికి రెండు రోజులే బాబు.
ఏ ఆ మిగతా ఐదు రోజులు గ్యాప్ ఇచ్చారేం పాపం?
మరీ ఏడు రోజులు రుద్దించుకుంటే జలుబు చేస్తుందని ఐదు రోజులు లీవ్ ఇచ్చా.
ఓహో, రెండు రోజులు వర్కింగ్ డేస్, ఐదు రోజులు హాలిడేస్ అన్నమాట. ఉండు, బామ్మ వచ్చిన తర్వాత చెప్పి ఆ మిగతా ఐదు రోజులు కంకర్రాళ్ళు వేసి రుద్దమని చెప్తాను.
మనవడా మనవడా, నీకు దండం పెడతాను రా, బామ్మతో మాత్రం చెప్పొద్దు. నువ్వు పోవే తల్లి పో. ఇదిగో కావాలంటే మనవడా, నేనే నీకు రుద్దుతా.
నేనేం చెప్తున్నానంటే నేనే నీకు రుద్దుతా.
నువ్వెందుకు రుద్దటం?
జేబులో సమస్య ఉంది కాబట్టి.
అంటే?
నా ముద్దుల గోల నీకు తెలుసు.
నా రుద్దుడు గోల నీకు తెలుసు.
నీ రుద్దుడు గోల గురించి నేను బామ్మతో చెప్పను.
నీ ముద్దుల గోల గురించి నేను బామ్మతో చెప్పను.
ఓకే, మన ఒప్పందానికి మొదటి గుర్తుగా
ఆయుధాల అప్పగింత జరగాల.
ఛీ, ఈ లవ్ లెటర్ తీసుకెళ్ళి నా మిఠాయి కొట్టుకు అంత చేయాలి.
ఒరేయ్, నేను నీకు తాతని, మరీ పోస్ట్ మ్యాన్ చేస్తున్నావు కదరా.
థ్యాంక్స్ పోస్ట్ తాత.
పోన్లే, వేస్ట్ తాత అనలేదు నన్ను.